సర్వేపల్లి నియోజకవర్గంలో పదమూడు వందల తొంభై ఒకటి ఎకరాల్లో నూట ముప్పై ఎనిమిది అక్రమ లేఅవుట్లు ఉన్నాయని కూడా అధికారులు తెలిపారు. ఇవన్నీ గత ప్రభుత్వ హయాంలో వెలిసిన లేఅవుట్లే. అక్రమ లేఅవుట్ల కారణంగా ఎదురయ్యే నష్టాలను ప్రజలు కూడా తెలుసుకోవాలని కూడా అనుమతులున్న లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేసిన విలువ ఉంటుందని గుర్తుంచుకోవాలి. అనాధికారికంగా వేసిన లేఅవుట్లలో ప్రజా ప్రయోగానికి పది శాతం స్థలం వదలకపోవడం దురదృష్టకరం. భవిష్యత్తులో పిల్లలు ఆడుకునేందుకు కూడా స్థలాలు లేకుండా చేయడం సరికాదు. అక్రమ లేఅవుట్లను ఆదిలోనే అడ్డుకునే విషయంలో అధికారులు స్ట్రిక్ట్ గా వ్యవహరించాలి. పంచాయతీ కార్యదర్శుల నుంచి మండల అధికారుల వరకు అందరూ బాధ్యత తీసుకోవాలి. గ్రామాల్లో అక్రమ లేఅవుట్లు వేస్తుంటే అడ్డుకునే బాధ్యతను సచివాలయ ఉద్యోగులు కూడా చేపట్టాలి. ఆ సమాచారాన్ని మండల అధికారులకు తెలియజేయాలి. వ్యాపారులు దురాశకు పోకుండా ప్రజల అవసరాలను అనుగుణంగా వ్యాపారం చేయాలి. ఎల్ఆర్ఎస్ ప్రక్రియతో లేఅవుట్లలో లోపాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.